నాగర్ కర్నూలు జిల్లా సింగోటం జలాశయం నుంచి గోపాల్ దిన్నె జలాశయం వరకు చేపట్టిన లింకు కెనాల్ కాలువ నిర్మాణ పనులకు మోక్షం కలగడం లేదు. పనులు ప్రారంభించి ఐదేళ్లు కావస్తున్నా ఇంకా పూర్తి కాలేదు. వల్లబాపురం, బొల్లారం శివారులో కొంతమేర కాలువ పనులు చేపట్టి అసంపూర్తిగా వదిలేశారు. ఈ ఏడాది జూన్ పద్నాలుగున మంత్రి జూపల్లి కృష్ణారావు పనులు పునః ప్రారంభించినా ఇంకా అడుగు ముందుకు పడలేదు. ఈ లింకు కెనాల్ పనులు పూర్తయితే వీపునగండ్ల, చిన్నంబావి మండలాలతో పాటు నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలంలోని గ్రామాలు సస్యశ్యామలమవుతాయి. కాలువ నిర్మాణ పనులకు రెండు వేల ఇరవై ఆగస్టులో నూట నలభై ఏడు కోట్ల పరిపాలన అనుమతులు వచ్చాయి. ఆ గుత్తేదారు పనులు చేయకపోవడంతో ప్రస్తుతం మరో కాంట్రాక్టర్కు పనులు అప్పగించారు. అయితే ఈ కాలువ నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులు పరిహారంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఎకరాకు పది లక్షల వరకు పరిహారం ఇస్తామని మంత్రి జూపల్లి హామీ ఇవ్వగా ఎకరం భూమి కొనాలంటే ఇరవై లక్షలుందని రైతులు చెబుతున్నారు. ఈ ప్రతిబంధకాలను అధిగమించి కాలువ నిర్మాణం పూర్తి చేయాలని పరివాహక ప్రాంత రైతులు కోరుతున్నారు.
ఇప్పుడు సింగోటం నుంచి గోపాలదిన్నె లింక్ కెనాల్ కాలువ వస్తుంది. దీనిలకు రైతులకు పరిహారం అని భూమి పరిహారం తక్కువగా చెప్తున్నారు. మరి బయట పోయి కొనడానికి పోతే ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు అని చెప్పి మార్కెట్ వాల్యూ ఉంది. గవర్నమెంట్ అవార్డు ఏమో పది లక్షలకు చెప్తామని ఆలోచన గవర్నమెంట్ ఉంది. రైతులకు సరైన పరిహారం ఇప్పించగలని కోరుతున్నాను.
సింగోటం నుంచి గోపాలదిన్నె రిజర్వాయర్కు కాలువ తీయాలని తీసుకురు. మేము దానికి ఇది సర్వే చేసిన ప్రకారంగా ఇక్కడ పట్ట పట్ట పొలాలు ఉన్నాయి, ఇక్కడ వద్దు, పైన పరంపోగు గవర్నమెంట్ పొలాలు ఉన్నాయి, అక్కడ నుంచి తీసుకోమని చెప్పని మా వాదన. సరే, ఒకవేళ పట్ట పొలాలకి పోతున్నామంటే రేటు పక్కన చూస్తే వేరే విధంగా ఉన్నాయి, గవర్నమెంట్ రేటు వేరే విధంగా కట్టిస్తా అని చెప్పి అంటుంది. తక్కువ రేటు కట్టిస్తా అంటే మేము ఉన్న పొలం పోయినాక మేము ఇక్కడ ఏ దేశాలు పోవాలి, ఎక్కడ పోయి అడుక్కొని తినాలి, మేము బతకాలి. మాకున్న పొలం కావాలి, మీకు అవకాశం తీసుకోవడానికి అవకాశం కూడా ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది. మీకు ఈ పట్ట పొలాల్లో వద్దు, గవర్నమెంట్ ల్యాండ్లోకి వెళ్ళి పోమని చెప్పి చెప్తున్నాం. దీనికి మేము మీరు అర్థం చేసుకొని ఆలోచించుకొని అదే విధంగా చేసుకోవాలని కోరుకుంటున్నాం.